ఈరోజు మనము నడిగూడ గ్రామం, పరకాల మండలం, హన్మకొండ జిల్లాలో మనము సంపత్ గారి మిరప తోటలో రావడం జరిగింది. ప్రస్తుతం మనం మిరప తోటలో చూసుకుంటే ఎక్కడ చూసినా 70 నుంచి 80 రోజుల్లో మనకు పంట అనేది ఎక్కడ చూసినా కనిపిస్తూ ఉంది. ఇప్పుడున్న సమస్యలు మనకు ఎక్కువ తెల్లదోమ కానీ, పుచ్చుముడత కానీ, తామ పురుగు కానీ, దాంతోపాటు పండాకు తెగులు రావడం కానీ, తలమారు తెగులు రావడం కానీ, ఆకుమచ్చ తెగులు రావడం కానీ, దాంతోపాటు మన పురుగు సమస్య కూడా ఎక్కువ కనిపిస్తుంది. సన్న పురుగు కానీ, నారు పురుగు కానీ, దొడ్డు పురుగు కానీ, ఇలాంటి సమస్యలు ఎక్కువ రైతులను చాలా ఇబ్బంది పడుతున్నారు. సో మా అన్నగారి కూడా మేము సంపత్ గారికి వాళ్ళ తోటలో వచ్చేసి తెల్లదోమ కానీ పుచ్చుముడత కానీ ఎక్కువ ఉందంటే మనం ఒక 2 ట్యాంకులు అయితే డెమో జరిగింది. అది వచ్చేసి మనకు ఇండోఫిల్ వారి కిబిగో, దాంతోపాటు అలాక్టో, ఈ రెండు మంది మనం 2 ట్యాంకులు అయితే చేయడం జరిగింది. ఈ రెండు వాడడం వల్ల ఏంటంటే ముడత కానీ, పై ముడత కానీ, దాంతోపాటు పుచ్చు ముడత కానీ, దాంతోపాటు పురుగు కంట్రోల్ అనేది జరిగింది. ఒకసారి ఎలా పనిచేసిందో ఒకసారి అన్నగారి మాటల్లో విందాం.
నా పేరు సంపదు. నేను ఒక 3 ఎకరాలు మిరప తోట వేసాను. ఈ మిరప తోటలో ఈ పై ముడత కానీ, కుచ్చు కానీ, నల్లదోమ, తెల్లదోమ, మన ఈ మసిపేను, ఇవన్నీ తెగుళ్ళ సర్వరోగాలు ఉన్నాయి. దీంట్లో కిపుకో ఇండోఫిల్ వారి కిపుకో అలక్టు ఈ రెండు కలిపి స్ప్రే చేశాము. చేసినాక ఒక 5 రోజుల తర్వాత చెట్టు పై ముడత, కింది ముడత, దోమ, నల్లి, తెల్లదోమ మొత్తం కుచ్చు గిట్ల అంతా పోయి చెట్టు సాపుగా నీట్గా మంచిగా నీట్గా వచ్చింది. ఈ మందు ఎవరైనా వాడుకోవచ్చు, రిజల్ట్ బాగా పనిచేస్తుంది.
వాడిన తర్వాత మొత్తం ముడత కానీ పురుగు కానీ కంట్రోల్ అయితే అన్నారు.
అయింది, పర్ఫెక్ట్ అయింది.
పర్ఫెక్ట్ అయిందన్న? ఇప్పుడు ఈరోజు వాడిచ్చి దాదాపు 4 రోజులు అయింది అంతే కదా?
4 రోజులు అయింది.
ఇదే ఐదో రోజు.
ఐదో రోజు
ఐదో రోజుకే మీకు రిజల్ట్ అనేది బాగా కనిపిస్తుంది.
బాగానే ఉంది,
సో ఏ రైతులైనా వాడుకోవచ్చు కదా? సోటి రైతు వాడచ్చా?
వాడుకోవచ్చు.
ఒకసారి అయితే వాడింది అయితే మనం చూద్దామండి. ఇదంతా మనం వాడిచ్చి దాదాపు 4 రోజులు అవుతుంది. 4 రోజులకి ఆకు అనేది చిట్టాకు అనేది బాగా నీట్గా రావడం కానీ, దోమ కంట్రోల్ అవడం కానీ, ముడత గిడత పురుగు కానీ అన్ని కంట్రోల్ అయితే జరిగిందండి.